హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు అయితే రాణి సతీ శారీస్లో ఉన్నానండి. అండ్ లాస్ట్ టైం ఆఫర్లో ఒక వీడియో చేశాను. ఈ శారీ అంతకు మించిన డిజైనర్ కలెక్షన్ వచ్చేసింది. ఇప్పుడు కూడా మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. అన్ని పార్టీవేర్ చీరలే ఉన్నాయి ఈరోజు వీడియోలో. అన్నీ కూడా మంచి బనారసి పార్టీవేర్ శారీస్ అండి. సాఫ్ట్ సిల్క్లో కానీ, ఆల్ ఓవర్ జాల్ వీవింగ్లో కానీ, అలాగే కోటా ఫ్యాబ్రిక్లో ఉన్నాయి. అంటే ప్రతి చీర కూడా ఫ్యాబ్రిక్ మారుతూ ఉంటుంది, డిజైన్ మారుతూ కూడా ఉంటుంది. ఏ చీర అయినా కూడా 750 రూపీస్ మాత్రమే. నిజమండి, జస్ట్ 750 రూపీస్ ఎనీ శారీ. అలాగే ఒక చీర కావాలన్నా కూడా మీరు పర్చేస్ చేయొచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా ఉంటాయి. స్టోర్కి కూడా విజిట్ చేస్తే మరీ మంచిది, ఎందుకంటే డిజైన్స్ చాలా ఉన్నాయి. మీరు పర్సనల్గా చూసుకుంటే ఇంకా ఎక్కువ చీరలు కొనడానికి అయితే ఉంటుంది. స్టోర్ వచ్చేసి దిల్సుఖ్ నగర్లో ఉంటుందండి. వెంకటాద్రి థియేటర్కి పక్క లేన్లోనే స్టోర్ అయితే ఉంటుంది. అడ్రస్ డీటెయిల్స్, కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాను. హ్యాపీగా పర్చేస్ చేసేసేయండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పద.
ఈ ఫ్యాన్సీ సారీస్ మేడం, అన్ని పట్టు స్టైల్లోనే ఉంటుందండి. అన్ని బనారస్ ఫ్యాన్సీ, కోటా, అన్ని సాఫ్ట్ సిల్క్ మెటీరియల్ ఉన్నాయి. ఏది హార్డ్ లేదండి.
అదే.
ఇది మొత్తం మనకి ఇది 1200 నుంచి 1800 దాకా ఉన్నదండి.
అది.
అన్ని క్యాటలాగ్ పీసెస్ ఉన్నాయి. కొన్ని పీసెస్ సెట్ వైజ్ ఉన్నది, కొన్ని అన్సెట్ ఉన్నది. అన్ని ఫ్యాన్సీ ఐటమ్ లేటెస్ట్ ఉన్నదండి. ఇది మనకు పడుతున్న 750 రూపీస్ మేడం.
ఓకే,
ఏమైనా తీసుకో మేడం, 750 రూపీస్ పడుతున్నా.
750.
ఇది శారీ వస్తుంది, కొంగు వస్తుంది మేడం, ఇది బ్లౌజ్ వస్తుంది మేడం.
బ్లౌజ్.
అన్ని ఫ్యాన్సీ స్టైల్లోనే ఉంటుందండి. అన్ని న్యూ ప్యాటర్న్స్ ఉంటుందండి. ఇది శారీ అండి, కొంగండి, ఇది బ్లౌజ్.
బ్లౌజ్
ఇదన్నీ ఫ్యాన్సీ ఐటమ్స్లోనే ఉంటుంది.
ఇది కూడా చూడండి, చాలా బాగుంది.
ఇది చూడండి, శారీ, కొంగు, ఇది బ్లౌజ్.
సో ఆన్లైన్లో తీసుకోవచ్చండి. ఆన్లైన్లో కావాలన్నా కూడా మీరు ఆర్డర్ చేసుకో.
ఈ శారీ వస్తుంది, కొంగు వస్తుంది మేడం, ఇది బ్లౌజ్ వస్తుంది మేడం.
750 మాత్రమే ఏదైనా కూడా.
ఈ శారీ, కొంగు, ఇది బ్లౌజ్ మేడం.
ఇది ఇంకొక ప్యాటర్న్ చూడండి, కాపర్ జరీ వీవింగ్ ఇచ్చారు.
ఈ శారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది మేడం, ఇది బ్లౌజ్ వస్తుంది మేడం.
ఇది కలంకారీ ప్యాటర్న్ ఇచ్చారు మంచిగా.
ఈ సాఫ్ట్లోనే ఇది కొంగు వస్తుంది మేడం, ఇది బ్లౌజ్.
చీరంతా కలంకారీ. ఇది బ్లాక్లో కోటా ఫ్యాబ్రిక్,
ఇది శారీ, కొంగు, ఇది బ్లౌజ్.
బ్రొకెట్ బ్లౌజ్. ఇది ఇంకా బాగుంది చూసారా, మొత్తం వీవింగ్లోనే సాఫ్ట్ టిష్యూ ఫ్యాబ్రిక్.
చూడండి, శారీ, కొంగు, ఇది బ్లౌజ్.
ఇదంతా కూడా జిగ్జాగ్ వీవింగ్లో రెండు వైపులా కూడా కడీ బార్డర్ ఇచ్చారు చూసారా.
ఈ శారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది, ఇది బ్లౌజ్.
సో మీరైతే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు.
ఈ శారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది మొత్తం శారీ అండి, కొంగు అండి. ఇది బ్లౌజ్, పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ కొంగు, ఇది బ్లౌజ్.
ఇది చూడండి,
అన్ని సూపర్ ఐటమ్స్ ఉన్నదండి, చూడడానికి అవసరం లేదు. విజిట్ చేస్తే చాలా వెరైటీస్ ఉంటుందండి. ఈ శారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది మేడం, ఇది బ్లౌజ్ వస్తుంది మేడం.
ఇది చూడండి, ఇది ఇంకొక ప్యాటర్న్.
ఇది మొత్తం ఆల్ ఓవర్ శారీ, కొంగండి. ఇది బ్లౌజ్ వస్తుంది మేడం, సాఫ్ట్ సిల్క్లోనే. ఈ శారీ వస్తుంది మేడం, కొంగు, ఇది బ్లౌజ్.
ఇది కూడా ఆల్ ఓవర్ ఫుల్ బూటా. ఇది కూడా చూడండి, మొత్తం ఫుల్ ఇచ్చారు.
ఈ శారీ వస్తుంది, కొంగు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది మేడం. ఈ శారీ కొంగు, బ్లౌజ్ మేడం.
సో అన్నీ కూడా మనకి ఎక్కువ రేటు ఉన్న చీరలే అండి. 1500, 2000 వర్త్ ఉన్న.
ఈ శారీ వస్తుంది, కొంగు వస్తుంది మేడం, ఇది బ్లౌజ్ వస్తుంది మేడం. ఇలా బుట్టలో
కూడా మంచి గ్రీన్, ఎంత బాగుందో చూసారా బార్డర్ కూడా.
శారీ కొంగు, బ్లౌజ్.
ఇది కూడా ఆల్ ఓవర్లో ఇచ్చారు.
చూడండి, వీవింగ్, టోటల్ వీవింగ్. ఈ శారీ కొంగు అండి, ఇది బ్లౌజ్. ఇది చూడండి, శారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది మేడం, ఇది బ్లౌజ్ వస్తుంది మేడం. పెట్టడానికి దేనికైనా యూజ్ అవుతుంది మేడం. మ్యారేజ్, ఇప్పుడు మ్యారేజెస్ ఉన్నాయి, దానికి ఆటోమేటిక్ నీకు సూపర్ ఉంటుంది. శారీ వస్తుంది, కొంగు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది మేడం.
బాగుంది, సాఫ్ట్ ఉంది మెటీరియల్ అయితే. ఇది కోరా ఆర్గంజా ఫ్యాబ్రిక్ అండి, ఆరెంజ్ కలర్,
ఈ శారీ వస్తుంది, కొంగు వస్తుంది, ఇది బ్లౌజ్ మేడం. శారీ కొంగు, ఇది బ్లౌజ్ మేడం. ఇది ఒకటి చూడండి, శారీ వస్తుంది మేడం, కొంగు, ఇది blouse madam. Two side same border ఉంటుందండి.
mustard yellow
ఈ శారీ వస్తుంది, కొంగు, ఎల్లో కలర్ బ్లౌజ్ మేడం.
కూడా మంచి రాణి పింక్ అండి.
ఈ శారీ కొంగు, ఇది బ్లౌజ్ మేడం.
మంచి మంచి చీరలు ఉన్నాయి, ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినా మన కోసమైనా కూడా బాగుంటాయండి.
ఈ శారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది మేడం, ఇది సేమ్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఇది కూడా కొంచెం పేస్టల్ కలర్లో తీసుకున్నారు, ట్రెడిషనల్గా.
ఇది చూడండి, శారీ కొంగు, పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ ఆల్ ఓవర్, ఇది కొంగు అండి, ఇది బ్లౌజ్ మేడం, కొంగు కలర్ బ్లౌజ్. ఈ బ్లాక్లో బ్లాక్ అండ్ బ్లూ శారీ కొంగు అండి, ఇది బ్లౌజ్ మేడం.
ఇది ఆల్ ఓవర్ శారీ వస్తుంది మేడం.
ఇది కూడా చూడండి.
ఇది కొంగు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది మేడం. టోటల్ ఈ శారీ కొంగు, blue colour blouse madam. Sari వస్తుంది మేడం, కొంగు వస్తుంది, ఇది బ్లౌజ్ మేడం.
ఏదైనా 750 అండి. ఇది కూడా ప్యారెట్ గ్రీన్, మంచి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు.
ఈ శారీ వస్తుంది, కొంగు వస్తుంది మేడం. ఇది బ్లౌజ్, బ్లూ కలర్ బ్లౌజ్.
బ్రొకెట్లో. ఇది వైన్ కలర్ చూడండి,
వైన్కి గ్రీన్ కాంబినేషన్. శారీ కొంగు, ఇది బ్లౌజ్ మేడం.
ఒక డిజైన్కి ఒక చీర అట్లా ఉన్నాయి. ఇంకా ఏవో
ఈ శారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది మేడం,
బ్లౌజ్.
ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది శారీ వస్తుంది, కొంగు వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ మేడం.
ఇది ఒక మోడల్ చూడండి.
ఇది ఆల్ ఓవర్ శారీ కొంగు అండి. ఇది blouse madam.
Green colour light weight ఉంది, బాగుంది.
శారీ వస్తుంది, కొంగు, ఇది బ్లౌజ్ గ్రీన్ కలర్. శారీ కొంగు,
కోటా ఫ్యాబ్రిక్లో అండి.
Blouse madam.
ఇది ఇంకా డిఫరెంట్గా ఉంది చూడండి. మొత్తం వీవింగే, ప్రింట్స్ కావు, అదంతా వీవింగ్లోనే.
ఈ శారీ మేడం కొంగండి, ఇది బ్లౌజ్ మేడం. ఇది ఓవర్ శారీ కొంగండి, ఇది బ్లౌజ్.
మంచి కనకాంబరం రంగు. అలాగే ఇది చూడండి గ్రీన్లో.
ఈ శారీ వస్తుంది, కొంగు వస్తుంది, ఇది blouse madam. All over sari madam, two కొంగు అండి, ఇది బ్లౌజ్. ఇది ఆల్ ఓవర్ శారీ మేడం, కొంగు వస్తుందండి, మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. శారీ వస్తుంది, కొంగు అండి, ఇది బ్లౌజ్ మేడం.
ఇది ఒకటి చూడండి.
ఈ శారీ అండి కొంగు, ఇది బ్లౌజ్ మేడం. ఇది ఆల్ ఓవర్ శారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది మేడం. ఇట్లా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది madam. Super item, colour combination latest ఉన్నదండి. శారీ అండి కొంగు, ఇది బ్లౌజ్ మేడం. శారీ అండి కొంగు, ఇది blouse madam. Super trend item madam.
ఇది కూడా చూడండి, ఫుల్ కలంకారీ అండి.
ఈ శారీ కొంగు, ఇది బ్లౌజ్.
అసలు బ్లౌజ్ అయితే అన్నింటికి బ్రొకెట్ టైప్ అట్లాగే ఇచ్చారు, ప్లెయిన్ ఏది ఇవ్వలేదు. ఇది ఒక ప్యాటర్న్.
ఈ శారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది.
సాఫ్ట్ మెటీరియల్లో నవీ
శారీ అండి, కొంగు, ఇది blouse madam, red colour. Sari వస్తుంది, కొంగు వస్తుంది. ఇది బ్లౌజ్ మేడం.
ఏ చీరకు ఆ చీరే ఒక్కొక్క డిజైన్లో వచ్చింది. ఈ కలర్ కూడా బాగుంది చూసారా?
ఈ శారీ అండి, కొంగు, మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్.
ఇది చూడండి, శారీ, కొంగు, బ్లౌజ్. ఇది చూడండి, శారీ, కొంగు, ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్.
ఈ శారీ వస్తుంది, కొంగు వస్తుందండి. ఇది బ్లౌజ్ వస్తుందండి.
Brocade blouse.
ఈ శారీ అండి, కొంగు, మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. Navy blue colour sari, red colour blouse, red colour కొంగు అండి.
సాఫ్ట్ టిష్యూ అండి, మీనాకరీ బార్డర్.
మొత్తం శారీ వస్తుంది, కొంగు వస్తుందండి. ఇది బ్లౌజ్ వస్తుంది బ్లూ కలర్లో.
ఈ టెంపుల్ వీవింగ్తో ఎంత బాగుందో చూసారా?
ఈ శారీ వస్తుంది, కొంగు అండి. ఇది బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది చేయికి. ఈ శారీ వస్తుంది మేడం, కొంగు వస్తుందండి, ప్యారెట్ కలర్ బ్లౌజ్ వస్తుందండి, ప్యారెట్ గ్రీన్. ఇది మొత్తం శారీ అండి, కొంగు అండి, గ్రీన్ కలర్ బ్లౌజ్ మేడం.
ఇది కూడా
ఇది ఆల్ ఓవర్ శారీ మేడం, కొంగు అండి. ఇది బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందండి. Blue colour pink combination sari, కొంగు, ఇది blouse. Light blue and pista green sari అండి, కొంగు, బ్లౌజ్ మేడం.
బ్లౌజ్.
ఇది మొత్తం ఆల్ ఓవర్ శారీ అండి, కొంగు అండి. ఇది blue colour blouse madam. ఇది all over Sari madam, కొంగు వస్తుంది మేడం.
light.
ఈ బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుందండి. ఇది ఆల్ ఓవర్ శారీ అండి, కొంగు అండి. ఇది బ్లౌజ్ మేడం. శారీ వస్తుంది, కొంగు వస్తుంది, బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి. ఇది ఒక ప్యాటర్న్ శారీ అండి, కొంగు, గ్రీన్ కలర్ బ్లౌజ్.
ఇంకొక మోడల్ చూడండి, సెమీ కంచి
ఈ శారీ, కొంగు, blouse madam, brocade.
Black Kota ఫ్యాబ్రిక్లో ఎంత బాగుందో చూసారా?
ఇది ఆల్ ఓవర్ శారీ, కొంగు అండి. ఇది బ్లౌజ్ మేడం.
ఇది ఆల్ ఓవర్ సారీ అండి. కొంగు బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందండి.
Parrot green.
Parrot గ్రీన్కి ఎల్లో కాంబినేషన్ సారీ అండి. కొంగు ఇది ఆల్ ఓవర్ బ్లౌజ్. ఇది ఆల్ సారీ అండి. కొంగు ఇది బ్లౌజ్ వస్తుందండి. చూడండి, చెక్స్ వచ్చి ప్యాటర్న్ బ్లౌజ్ మేడం. సారీ వస్తుందండి, కొంగు వస్తుందండి.
ఇలాంటి మోడల్ ఒకటి చూసాము.
ఇది బ్లౌజ్ మేడం.
సో ఇది చూడండి, ఆల్ ఓవర్లోనే
ఇది ఆల్ ఓవర్ సారీ వస్తుంది, కొంగు వస్తుందండి. ఇది బ్లౌజ్ వస్తుందండి.
ఇది ఒక ప్యాటర్న్ అండి.
ఇది ఆల్ ఓవర్ సారీ అండి. కొంగు వస్తుందండి. ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుందండి. ఈ సారీ వస్తుంది మేడం, సేమ్ కొంగు, రన్నింగ్ బ్లౌజ్.
ఇది కూడా బనారసి టిష్యూలో.
ఈ సారీ వస్తుందండి, కొంగు, మెరూన్ కలర్ బ్లౌజ్ ఉంటుందండి. సారీ వస్తుంది మేడం, కొంగు, బ్లూ కలర్ బ్లౌజ్ ఉంటుందండి. ఈ సారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది మేడం. ఈ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి. ఈ సారీ వస్తుంది మేడం, కొంగు అండి, మెరూన్ కలర్ బ్లౌజ్. మొత్తం ఆల్ ఓవర్ సారీ, కొంగు అండి, రెడ్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఈ వేవింగ్లోనే కాటన్ ఇది. సారీ వస్తుంది, కొంగు, బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి.
ఇది చూడండి, నవీ బ్లూకి మంచి ఎల్లో కలర్ అండి, లెమన్ ఎల్లో అట్లా.
సారీ, కొంగు, ఇది బ్లౌజ్ మేడం.
సో ఏది నచ్చినా ఆన్లైన్ అయినా షాప్కి వచ్చి అయినా తీసుకోవచ్చు.
సారీ అండి, కొంగు అండి, ఇది బ్లౌజ్ మేడం.
చెప్పాను కదా కొన్నిట్లో 2-3 కలర్స్ ఉన్నాయి.
ఇది సారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది, ఇది బ్రొకెట్ బ్లౌజ్ మేడం. ఈ సారీ వస్తుంది మేడం, కొంగు, ఇది బ్లౌజ్ మేడం బ్రొకెట్. ఈ సారీ వస్తుంది, కొంగు అండి, ఇలా బ్లౌజ్ వస్తుంది మేడం. ఇది ఆల్ ఓవర్ సారీ, కొంగు అండి, ఇది బ్లౌజ్ మేడం బ్రొకెట్. ఈ సారీ వస్తుంది, కొంగు వస్తుంది, ఇది మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. సారీ, కొంగు, బ్లౌజ్ మేడం. ఈ సారీ వస్తుంది, కొంగు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది మేడం. సారీ, కొంగు, ఇది బ్లౌజ్ మేడం.
శారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది. ఇది బ్రొకెట్ బ్లౌజ్ మేడం.
ఇది చూడండి, డిఫరెంట్గా నీమ్ జరీ అంటాం కదా, అట్లా ఇచ్చారు.
శారీ కొంగు, ఇది బ్లౌజ్ మేడం. ఇది శారీ వస్తుంది, కొంగు వస్తుంది, ఇది బ్లౌజ్ మేడం. ఇది ఆల్ ఓవర్ శారీ, కొంగు, ఇది బ్లౌజ్. ఇది ఆల్ ఓవర్ శారీ అండి, కొంగు అండి, ఇది బ్లౌజ్ మేడం. ఇది శారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది, ఇది బ్లౌజ్ మేడం, బ్రొకెట్ శారీ, కొంగు, ఇది బ్లౌజ్ మేడం.
సో అన్నీ గ్రాండ్గానే ఉన్నాయండి.
ఈ శారీ వస్తుంది, కొంగు వస్తుంది, ఇది బ్లౌజ్ మేడం.
బ్లౌజ్. ఇది ఒక ప్యాటర్న్ చూడండి ఇంకా.
ఇది చూడండి, శారీ, కొంగు, ఇది బ్లౌజ్ మేడం.
ఇది కూడా చూడొచ్చు.
ఇది చూడండి, శారీ, కొంగు, ఇది బ్లౌజ్ మేడం. శారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది, బ్లూ కలర్ బ్లౌజ్ ఉంటుందండి. శారీ, కొంగు, ఇది బ్లౌజ్. శారీ ఆల్ ఓవర్, ఇది కొంగు అండి, ఇది బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి.
ఇది ఒక ప్యాటర్న్ చూడండి.
శారీ అండి, కొంగు అండి, ఎల్లో కలర్ బ్లౌజ్ ఉంటుందండి. ఈ శారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది మేడం, ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది ఆల్ ఓవర్ శారీ అండి, కొంగు అండి, ఇది బ్లౌజ్ మేడం, బ్రొకెట్. శారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది మేడం, ఇది బ్లౌజ్ వస్తుంది మేడం. టోటల్ ఆల్ ఓవర్ శారీ, కొంగు అండి, ఇది బ్లౌజ్ వస్తుందండి. ఈ శారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది, నేవీ బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది మేడం. ఇది ఆల్ ఓవర్ శారీ వస్తుంది madam, green colour blouse, green colour కొంగు అండి.
ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్ అండి. ఇది ఒక ప్యాటర్న్, ఇంకా చిన్న బార్డర్తో రెండు వైపులా వచ్చింది.
చూడండి, శారీ, కొంగు అండి, ఇది blouse madam, maroon colour blouse. చూడండి, ఆల్ ఓవర్ శారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది మేడం, ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే,
చూడండి, శారీ ఆల్ ఓవర్, కొంగు అండి, ఇది బ్లౌజ్ మేడం ప్లెయిన్.
ఇది ఆల్ ఓవర్ సారీ కొంగండి. ఇది బ్లౌజ్ మేడం.
మంచి మెరూన్ కలర్ అండి. మెరూన్కి కూడా ఎల్లో ఇచ్చారు చూసారా.
ఇది ఆల్ ఓవర్ సారీ కొంగండి. ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుందండి.
ఈ చీర కూడా బాగుంది లైట్ వెయిట్లో.
ఈ సారీ అండి కొంగు, ఇది బ్లౌజ్ మేడం. ఈ సారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది. ఇది బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది మేడం. ఇది ఆల్ ఓవర్ సారీ కొంగండి. ఇది బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి.
ఇది ఒక ప్యాటర్న్.
సారీ మేడం మొత్తం ఇది కొంగు వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మేడం. సారీ మేడం కొంగు, ఇది ఆల్ ఓవర్ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి.
సో ఇంకొక మోడల్ చూసి చూడొచ్చు.
ఇది ఆల్ ఓవర్ సారీ వస్తుంది మేడం, కొంగు, ఇది ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది ఆల్ ఓవర్ సారీ అండి, కొంగు అండి. ఇది బ్లౌజ్ మేడం.
ఇది ఇంకొక ప్యాటర్న్లో అండి.
ఇది ఆల్ ఓవర్ సారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది మేడం. ఇది బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది మేడం. ఈ సారీ కొంగు అండి. ఇది బ్రొకెట్ బ్లౌజ్. సారీ వస్తుంది మేడం, కొంగు అండి. ఇది బ్లౌజ్ మేడం, గ్రీన్ కలర్. ఈ సారీ వస్తుంది కొంగు అండి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి బార్డర్ వస్తుందండి. ఇది చూడండి సారీ కొంగు, ఇది బ్లౌజ్ బ్రొకెట్ బ్లౌజ్. ఇది ఆల్ ఓవర్ సారీ వస్తుంది మేడం, కొంగు అండి. ఇది బ్రొకెట్ బ్లౌజ్ మేడం. ఇది ఆల్ ఓవర్ సారీ వస్తుంది మేడం, కొంగు అండి. ఇది brocade Blouse madam.
blouse. So అట్లాగే ఎల్లో కలర్ చూసారా, ఎల్లో అండ్ పింక్.
సారీ కొంగు, ఇది బ్లౌజ్ మేడం బ్రొకెట్.
బ్లాక్లో అండి. ఇది కూడా కోటా ఫ్యాబ్రికే.
ఇది ఆల్ ఓవర్ సారీ అండి, కొంగు అండి. ఇది బ్లౌజ్ మేడం బ్రొకెట్. ఇది ఆల్ ఓవర్ సారీ అండి, కొంగు, ఇది బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది వీవింగ్లోనే. ఇది ఆల్ ఓవర్ సారీ అండి, కొంగే అండి. ఇది బ్లౌజ్ మేడం. సారీ వస్తుంది మేడం, కొంగు అండి. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది అండి. సారీ వస్తుంది కొంగు అండి.
ఇది చూడండి.
ఇది బ్రొకెట్ బ్లౌజ్ మేడం. ఈ సారీ అండి కొంగు, బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి, గ్రీన్ కలర్.
ఈ సారీ అండి, వివింగ్లోనే కొంగు అండి. ఇది బ్రొకెట్ బ్లౌజ్ మేడం. ఇది ఆల్ ఓవర్ సారీ, కొంగు అండి. ఇది బ్లౌజ్ వస్తుందండి.
ఓకే.
ఇది ఆల్ ఓవర్ సారీ, కొంగండి. ఇది బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి. సారీ, కొంగండి. ఇది బ్లౌజ్.
లైట్ Pastel colour అండి.
self colour. సారీ వస్తుంది, కొంగటి, రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. ఇది ఆల్ ఓవర్ సారీ అండి, కొంగండి. ఇది బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి. ఇది ఆల్ ఓవర్ సారీ అండి, కొంగండి. ఇది బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి.
సో ఇది కూడా చాలా సాఫ్ట్గా గ్యాప్ బార్డర్తో ఇచ్చారు చూసారా.
ఈ సారీ వస్తుంది మేడం, కొంగండి. ఇది బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి. ఈ సారీ వస్తుంది మేడం, కొంగండి. ఇది బ్రొకెట్ బ్లౌజ్. ఈ సారీ వస్తుంది మేడం, కొంగండి. ఇది బ్రొకెట్ బ్లౌజ్ మేడం. ఇది సారీ అండి, కొంగండి. ఇది బ్లౌజ్.
ఇది కూడా చూడొచ్చు.
సారీ, కొంగు. ఇది brocade blouse madam. Total sari వస్తుంది మేడం, కొంగు అండి. ఇది ప్లెయిన్ వచ్చి బ్లౌజ్ మేడం. సారీ అండి, కొంగు అండి. ఇది బ్లౌజ్.
మొత్తం థ్రెడ్ వీవింగ్తోనే వచ్చింది చూడండి. ఇది మంచి గ్రే కలర్. అంటే కొన్ని చీరలు ఏంటంటే ఆఫీస్ వేర్కి కూడా యూజ్ అయ్యేలా ఉన్నాయి.
సారీ, కొంగండి. ఇది బ్లౌజ్ మేడం, బ్రొకెట్.
సో చాలా ఉన్నాయండి డిజైన్స్ అయితే. మరో డిజైన్ చూడండి.
ఇది ఆల్ ఓవర్ సారీ అండి, కొంగండి. ఇది బ్లౌజ్ మేడం. టోటల్ సారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది మేడం. ఇది బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది మేడం. ఈ సారీ, కొంగండి. ఇది బ్రొకెట్ బ్లౌజ్. సారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది మేడం. ఇది బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది మేడం.
పింక్ సెల్ఫ్లో ఇచ్చారు చూడండి ఇది.
ఈ సారీ మేడం, కొంగండి. ఇది బ్రొకెట్ బ్లౌజ్ మేడం.
ఈ సారీ వస్తుంది మేడం. ఈ కొంగు వస్తుంది madam. Brocade blouse madam. Navy blue red combination sari కొంగండి.
బాందిని డిజైన్లా ఇచ్చారు.
రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. ఈ సారీ మేడం కొంగండి. ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. ఎల్లో గ్రీన్ కాంబినేషన్ లైన్స్ వస్తుందండి. కొంగు వస్తుంది మేడం. ఇది గ్రీన్ కలర్ లైన్స్ బ్లౌజ్ వస్తుంది మేడం. ఇది ఒక వెరైటీ శారీ వస్తుంది మేడం. కొంగు వస్తుంది మేడం. ఇది బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి, పింక్ కలర్. ఈ శారీ మేడం కొంగండి. ఇది బ్రొకెట్ బ్లౌజ్ మేడం లైన్స్లోనే. Green colour sari, red colour కొంగండి, red colour blouse madam. Red and green, green colour మొత్తం సారీ వస్తుంది మేడం. గ్రీన్ కలర్ కొంగు, red colour sari, green colour blouse all over. Sari వస్తుంది మేడం, కొంగండి, గ్రీన్ కలర్ బ్లౌజ్. సారీ వస్తుంది మేడం, కొంగండి. ఇది బ్లౌజ్ మేడం. సారీ వస్తుంది మేడం, కొంగండి, రెడ్ సారీ కొంగండి. ఇది బ్లౌజ్ మేడం.
సో ఇది కూడా చూడండి, వైన్ కలర్లో వచ్చింది చెక్స్ ప్యాటర్న్లో.
సారీ కొంగండి. ఇది బ్లౌజ్.
సో ఇది చీరంతా ప్లెయిన్ సెల్ఫ్ లైన్స్ ఇచ్చారు.
ఇది సారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది మేడం. ఇది గ్రీన్ కలర్ బ్లౌజ్. సారీ వస్తుంది, గ్రీన్ కొంగండి.
మరో చీర.
ఇది బ్లౌజ్, బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందండి. సెల్ఫ్ కలర్లో సారీ వస్తే కొంగు వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. ఈ సారీ వస్తుంది మేడం. ఇది కొంగు వస్తుంది మేడం. రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. ఈ సారీ వస్తుంది మేడం. ఇది కొంగు వస్తుందండి. ఇది బ్లౌజ్ వస్తుంది. సారీ అండి, కొంగు అండి. ఇది బ్లౌజ్. సారీ అండి, కొంగు అండి. ఇది బ్లౌజ్ మేడం. సారీ వస్తే కొంగు వస్తుందండి. ఇది బ్లౌజ్ వస్తుందండి.
లైట్ లెమన్ ఎల్లో షేడ్ అండి, బాగుంది.
ఈ సారీ వస్తుందండి, కొంగు వస్తుందండి. ఇది బ్లౌజ్ వస్తుందండి. బ్రొకెట్ బ్లౌజ్ ఉంటుంది కాపర్లో.
ఇది సారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది మేడం. ఇది బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఇంకో చీర చూడండి.
ఇది చూడండి, సారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది, బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది మేడం. ఈ సారీ కొంగు అండి, బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి. పిస్తా గ్రీన్కి డార్క్ గ్రీన్ కాంబినేషన్. సారీ వస్తుంది, కొంగు వస్తుంది, గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. మెజెంటాకి బ్లూ సారీ అండి, కొంగు అండి. ఇది బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్.
ఎల్లో గ్రీన్ సారీ వస్తుంది మేడం, కొంగు అండి, బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి. పింక్ సారీ అండి, కొంగు, ఇది బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి. ఈ సారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది, నేవీ బ్లూలో బ్లౌజ్ వస్తుంది. ఈ సారీ అండి, కొంగు అండి, ఇది బ్లౌజ్ మేడం. సారీ వస్తుందండి, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
ఈ సారీ అండి, కొంగు అండి, ఇది బ్లౌజ్. ఈ సారీ వస్తుంది, కొంగు వస్తుంది, ఆల్ ఓవర్ బ్లౌజ్ వస్తుంది, ఎల్లో కలర్.
సో చూసారు కదా, ఇలా అనమాట. అన్ని పార్టీ వేర్ చీరలే అండి. ఏదైనా కూడా 750 రూపీస్. మీకు నచ్చే ఉంటాయి అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.